నమస్తే అండి, నేను రజాక్. ఈ రోజున మన యూత్ ఏ స్థాయిలో ఉందని చెప్పడానికి ఈ వీడియోనే ఉదాహరణ అనమాట. పక్కన ప్లే అవుతూ ఉంటుంది. ఎలా అంటే ఈ సంఘటన జరిగింది తెలుగు రాష్ట్రమే, అంటే ఆంధ్ర రాష్ట్రం. మళ్ళీ పక్క రాష్ట్రాలను కూడా తీసుకురావడం కరెక్ట్ కాదు కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. ఒక కాలేజీలో ఒక అమ్మాయి, ఒక ఆడపిల్ల తను ఫోన్ తీసుకొని వచ్చింది. అది చూసినటువంటి లేడీ లెక్చరర్ మేడం వచ్చేసి ఏం చేశారంటే ఆ ఫోన్ తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్తూ ఉంటే ఆ అమ్మాయి ఆ మేడం దగ్గరికి వెళ్ళి ఆ ఫోన్ తీసుకున్నామని చెప్పేసి లకారం భాష ఉపయోగిస్తా అతి దారుణంగా మాట్లాడుతా చెప్పు తీసుకెళ్ళి మేడం మీద కొట్టినటువంటి పరిస్థితి. చెప్పుతో మేడంని చంప మీద, అది కూడా. అంటే నేను అనుకుంటున్నా ఈ వీడియోలో ఆ అమ్మాయి ఫోటో కానీ లేదంటే మేడం ఫోటో కానీ రాలేదని అనుకుంటున్నా. అంటే వాళ్ళ ఫేసులు క్లియర్గా లేవనే అనుకుంటున్నా నేను. అంటే వాళ్ళ ప్రైవసీని దెబ్బతీయాలనే ఉద్దేశం నాకు లేదు. అదేవిధంగా కాలేజీకి సంబంధం లేదు కాబట్టి ఆ కాలేజీ పేరు కూడా నేను చెప్పట్లేదు. ఎందుకంటే అది ఇంట్లో ఎవరైతే తల్లిదండ్రుల పెంపకం ఉంటుందో ఆ పెంపకాన్ని బట్టి వచ్చేటటువంటి వ్యవహారాలు అన్నమాట ఇవన్నీ కూడా. అంతే తప్ప ఇక్కడ కాలేజ్ ఎక్కడ కూడా తప్పులేదు. మేడం ఫోన్ తీసుకెళ్ళడం తప్ప అంటే కొన్ని కాలేజీలు అయితే రెస్ట్రిక్షన్స్ పెడతాయి. అయినప్పటికీ కూడా ఈ రోజున ప్రతి ఒక్కరూ యూజ్ చేస్తున్నారు కాబట్టి ఒకవేళ తీసుకెళ్తే తీసుకెళ్ళి ఉండొచ్చు. కానీ అది కాలేజీలో వాడతా ప్రొఫెసర్లుగా కనిపించే అంత చేస్తూ ఉంటే ఎవరికైనా మండుతూ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలో కూడా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. అంటే అయినప్పటికీ తీసుకెళ్తాం, అది క్వైట్ కామన్. కానీ ఏంటంటే దొరికిపోయినప్పుడు అది ప్లీజ్ చేసుకునే విధానం ఒకటి ఉంటుంది. లేదంటే కనుక ఒక లెటర్ పెట్టేసి పేరెంట్స్ని తీసుకురమ్మంటారు. సో వాళ్ళు తీసుకొస్తే కనుక అది ఇచ్చేస్తారనమాట, ఇబ్బంది అయితే ఉండదు. కానీ ఏంటంటే ఈ దుర్మార్గమైన భాష ఉపయోగిస్తా, ఆమె ప్రొఫెసర్, ఒక లేడీ లెక్చరర్, వాళ్ళు అక్కడ మనకి పాఠాలు చెప్తానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి మనం వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా అయి ఉండొచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం మనకు అనవసరం. కానీ వాళ్ళు మనకి పాఠాలు బోధించడానికి వచ్చినప్పుడు, మనకి సబ్జెక్ట్ చెప్పడానికి వచ్చినప్పుడు వాళ్ళ వ్యక్తిగత జీవితాలు మనం తీసుకురావాల్సినంత అవసరం లేదు. ఒక ఫోన్ తీసుకున్నంత మాత్రాన అంత దుర్మార్గమైన భాష కూడా ఉపయోగించాల్సినంత అవసరం లేదు. ఈ రోజున సమాజంలో యువత ఎంతలా చెడిపోతుందని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇది. నిన్నగాక మొన్న ఒక అబ్బాయి కోసం ఇద్దరు అమ్మాయిలు జల్ల పట్టుకుని రోడ్లంటే కొట్టుకున్నారు. ఆ వీడియోలు కూడా మీరు చూసే ఉంటారు. ఇది జరిగింది మన తెలుగు రాష్ట్రంలో. తెలుగు రాష్ట్రంలో రెండింటిని కలవడం కరెక్ట్ కాదు, కానీ ఆంధ్రాలో జరిగింది ఇది. ఆంధ్రాలో జరిగింది ఇది. ఒక మంచి సిటీలో ఉన్నటువంటి ప్లేస్లో జరిగింది. ఎందుకంటే కాలేజ్ పేరు తీసుకురాకూడదు కాబట్టి నేను తీసుకురావట్లేదు. ఎందుకంటే దీనికి కాలేజ్ పేరుకి సంబంధం లేదు కాబట్టి, కాలేజ్ బ్రాండ్ నేమ్ అనేది పోగొట్టకూడదు కాబట్టి. ఈ రోజున యువత ఏ స్థాయికి దిగజారిపోతున్నారని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ వీడియో.
ఒకవేళ ఆ మేడం ఫోన్ తీసుకుని ఉంటే వెళ్ళి బతిలాడుకునే ఒక విధానం ఉంటుంది, బ్రతిమలాడుకుంటే ఇస్తారు. ఒకవేళ ఇవ్వని పక్షంలో అది హెచ్ఓడి డిపార్ట్మెంట్ దగ్గరికి పోతుంది. హెచ్ఓడి మేడం దగ్గరికి పోతే లెటర్ పెడితే కనుక ఇచ్చేస్తుంది, లేదంటే కనుక కొన్ని రోజులు ఉంచుకుని తర్వాత ఆమె ఏం చేసుకుంటుంది, ఆ ఫోన్ని లాకేసి ఉంటుంది, దాన్ని ఏం వాడుకోలేదు కదా, వాళ్ళు వాడుకోరు కూడా, వాడుకోకూడదు కూడా, కాబట్టి వాళ్ళు వాడుకునే అవకాశాలు ఉండవు. కానీ ఆ టెంపర్మెంట్, ఆ భాష, ఆ దుర్మార్గం, ఆ కొట్టడం ఏదైతే ఉందో నిజంగా ఈరోజు యువత నీచ స్థాయికి దిగజారిపోతుందని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇది. సరే, నేనని చెప్పేసి అందరిని అనట్లేదు, కానీ ఈ రోజున పరిస్థితి అలాగే ఉంది. ప్రొఫెసర్లు అదేవిధంగా ఎవరైతే లెక్చరర్స్ ఉంటారో వీళ్ళ మీద జోకేయడం, కామన్గా మాట్లాడుకోవడం ఓకే, కానీ వాళ్ళ లకారం భాష ఉపయోగించి తిట్టి వాళ్ళ మీద చేతులు లేపి వాళ్ళు ఆ మేడం ఒకవేళ ఆ సదరు విద్యార్థిని ఎవరైతే ఉందో ఆమెను కొట్టుంటేనో, ఆమెను టార్గెట్ చేసి ఉంటేనో, ఆమెను బూతు మాటలు మాట్లాడుంటేనో ఆ అమ్మాయి ఇలాంటి పని చేసిందంటే ఒక అర్థం ఉంది, క్లియర్గా వస్తుంది. ఆమె ఆ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో, ఆ లేడీ మేడం ఎవరైతే ఉన్నారో ఆమె వచ్చింది, ఆ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో ఫోన్ దగ్గర తీసుకుంది, వెళ్ళిపోతూ ఉందన్నమాట. మేబీ ఆమె హెచ్ఓడి గారికి సబ్మిట్ చేయడానికి అనుకుంటా, ఏ ఆన్ చేతులు ఎందుకు ఉంచుకుంటుందో, ఉంచుకోదు కాబట్టి. అయినప్పటికీ కూడా మేడం అక్కడికి ఆ పిల్ల, ఆ ఆడపిల్ల అన్ని బూతులు మాట్లాడుతుంటే ఒక్క మాట మాట్లాడాల, ఒక్క మాట మాట్లాడాల, అలాగే నుంచొని చూస్తూ ఉంది. ఎప్పుడైతే చెప్పు తీసుకుని వెళ్ళి ఆ మేడంని కొట్టిందో అప్పుడు మాత్రమే ఆమె తిరగబడింది. అసలు అక్కడ మేడం తప్పే లేదు, నిజం చెప్పాలంటే మేడం తప్పు లేదు. ఈ సందర్భంగా చెప్తా, నా ఫోన్ 3-4 సార్లు దొరికింది కాలేజీలో, ఇప్పుడు బీటెక్లో, ఇంటర్లో లేదు, బీటెక్లో 3-4 టైమ్స్ దొరికింది. హెచ్ఓడి మేడం దగ్గర కూడా పోయింది. ఏముంటుంది, ఏముండదు. ఆ ఫోన్లు ఏం చేస్తాయి, ఏముంటాయి, ఏముండవు. వాళ్ళు తీసుకుని ఏం చేస్తారు, ఏం చేయరు. మేడం లెటర్ పెట్టుకుంటే మేడం ఇచ్చేస్తుంది. అలాంటి సిచ్యువేషన్ ఈరోజు సమాజం ఉంది. ఫోన్ తీసుకెళ్ళడం తప్ప అంటే కొంత దూరం డిస్టెన్స్ ఉండొచ్చు, పైగా ఆడపిల్ల అయి ఉండొచ్చు, ఏదైనా అవసరం ఉండొచ్చు, ఫ్యామిలీ ఇచ్చి ఉండొచ్చు, ఓకే, దాన్ని ఒప్పుకోవచ్చు. నువ్వు క్యాంపస్లో ఎందుకు వాడుతావు? వాడకూడదు కదా. నీకు కావాలంటే నువ్వు బయట వాడుకో నీ ఫోన్. నువ్వు బయట రోడ్డు మీద వాడితే మీ మేడం ఏమైనా వద్దంటదా? లేదా అక్కడ అడ్డగిచ్చి నేను లాక్కుంటుందా? నువ్వు క్యాంపస్ సరౌండింగ్స్లో నువ్వు ఆ పని చేసినావు కాబట్టి మేడం తీసుకుంది. ఇక్కడ ఈ మహిళకి, ఈ అమ్మాయికి ఎవరైనా సపోర్ట్కి వస్తే కనుక నిజం చెప్తున్నా, అంతకంటే దుర్మార్గం ఇంకొకటి లేదు, అంతకంటే దుర్మార్గం ఇంకొకటి లేదు. ఫ్యాకల్టీకి కొంతమంది విద్యార్థులు అంటే ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు, అది సెకండరీ. కానీ ఏంటంటే క్యాంపస్ ప్రిమిసెస్లో కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నప్పుడు, మరి ముఖ్యంగా ర్యాగింగ్ విషయంలో కావచ్చు, మొబైల్ యూసేజ్ విషయంలో కావచ్చు, కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నప్పుడు తప్పనిసరిగా మనం వాటిని పాటించాలా. ఫోన్ తీసుకెళ్ళి పాకెట్లో పెట్టుకునో లేకపోతే బ్యాగ్లో పెట్టుకుని వెళ్తే నీ దగ్గర లాక్కోలేదు కదా. నువ్వు చేతిలో యూజ్ చేస్తూ ఉంటే మేడం తీసుకుంది, నువ్వు కాలేజ్ ప్రిమిసెస్లో ఏ విధంగా వాడతావు అని చెప్పేసి దానికోసం అని చెప్పేసి ఆమె దుర్భాషలాడి లకారం భాష ఉపయోగించి ఆమెతో చెప్పుతో కొట్టి చెప్పుతో దాడి చేసి లెక్క ప్రకారం ఈ స్టూడెంట్ ఎవరైతే ఉందో ఈమెకి టీసీ ఇచ్చి కేసు పెట్టించాలన్నమాట. అప్పుడు మాత్రం సాఫ్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, మనమంటే కొంతమంది లెక్చరర్స్కి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు, అది సెకండరీ. కానీ ఇలాంటి సంఘటన జరిగినప్పుడు తప్పనిసరిగా కొంచెం గురువుకి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారు, అంత ప్రిఫరెన్స్ ఉంచుకొని కూడా ఈ రోజున ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు. ఇది మన ఆంధ్రాలో జరిగినటువంటి సంఘటన, ఆంధ్రాలో జరిగినటువంటి సంఘటన.